నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో బయోమెట్రిక్ వేలిముద్రల ప్రక్రియ పూర్తి చేయకపోతే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సేవలు నిలిపివేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరోసారి హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే సర్వీసు సస్పెన్షన్ను నివారించడానికి గడువుకు ముందే కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు బయోమెట్రిక్ ఫింగర్ ప్రింటింగ్ ను పూర్తి చేయాలని చెప్పి ప్రజలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. కువైట్ పౌరులు మరియు ప్రవాసులందరూ బయోమెట్రిక్ వేలిముద్రలను గతంలో ప్రకటించిన గడువులోపు పూర్తి చేయవలసిన అవసరాన్ని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొకసారి గుర్తు చేసింది. ఇది కువైటీ పౌరులకు సెప్టెంబర్ ముప్పై మరియు ప్రవాసులకు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ముగుస్తూ ఉందని చెప్పి బయోమెట్రిక్ వేలిముద్రను పూర్తి చేయడంలో విఫలమైతే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు అన్ని ఇతర ప్రభుత్వ సంస్థలలో లావాదేవీలు నిలిపివేయబడతాయని చెప్పి మంత్రిత్వ శాఖలోని సెక్యూరిటీ మీడియా విభాగానికి చెందిన మేజర్ షాహిన్ ఆల్ గరీబ్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఈ ప్రక్రియ పూర్తి చేయాలనుకునేవారు కువైట్లోని అన్ని గవర్నరేట్లు మరియు మాల్స్లో బయోమెట్రిక్ వేలిముద్ర కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని చెప్పి ఇప్పటికే రెండు పాయింట్ ఐదు మిలియన్ల మంది కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు అలాగే గల్ఫ్ దేశస్తులు బయోమెట్రిక్ ను పూర్తి చేశారని చెప్పి ఆయన పేర్కొన్నారు. అలాగే పాటించని వారిపైన ఎలాంటి జరిమానాలు విధించబడవని చెప్పేసి ఈ అవసరం పద్దెనిమిదేళ్లు పైబడిన వ్యక్తులకు మాత్రమే వర్తిస్తుంది. కువైట్లో ఎవరైతే పద్దెనిమిదేళ్ల వయసు కలిగిన వారు ఉన్నారో వాళ్లకు మాత్రమే వర్తిస్తుంది. బయోమెట్రిక్ వేలిముద్ర వ్యవస్థ అనేది ఆటోమేటెడ్ గుర్తింపు మరియు ధృవీకరణ సాధనమని చెప్పేసి ఇప్పటి వరకు ఇరవై ఐదు లక్షల మంది బయోమెట్రిక్ వేలిముద్రలను పూర్తి చేశారు. అలాగే కువైట్లోని కువైటీలకు సెప్టెంబర్ ముప్పైవ తేదీ చివరి తేదీ కాగా ప్రవాసులకు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ చివరి తేదీ అని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. ఎవరైనా బయోమెట్రిక్ పూర్తి చేయని భారతీయులు ఉంటే బయోమెట్రిక్ కేంద్రాలకు వెళ్లి వేలిముద్రల ప్రక్రియను పూర్తి చేయండి అన్న డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు. ఆ తర్వాత జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రభుత్వానికి సంబంధించిన అన్ని లావాదేవీలు సేవలు నిలిపివేయబడతాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. ఉదాహరణకు మీ యొక్క అకామా రెన్యువల్ చేసుకోవాలన్నా, డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాలన్నా, పతాక రెన్యువల్ చేసుకోవాలన్నా సరే బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయకపోతే మీరు ఈ యొక్క సేవలను వినియోగించుకోలేరని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.